నెల్లూరు వైఎస్ఆర్సీపీ యువత అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున జనసేనపై ఫైర్ అయ్యారు. నెల్లూరు 1 టౌన్ సీఐని కలిసి 5వ తేదీన జనసేన కార్యకర్తలు, నాయకులు గాంధీబొమ్మ సెంటర్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మను తగలబెట్టిన ఉదంతంపై వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న చిన్న విషయాలకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కేసులు నమోదు చేసి పోలీసులు జనసేన కార్యకర్తలు ఇలాంటి అనుచిత లోపాలకు పాల్పడినప్పుడు తూతూ మంత్రంగా గాంధీబొమ్మ సెంటర్లో ఇద్దరు కానిస్టేబుల్ ఉంచారని చెప్పారు. ఇలాంటి చర్యలపై ఇకపై ఊరుకునేదే లేదని, అధికారంలోకి వచ్చాక పాయింట్ టు పాయింట్ అన్నిటికీ రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని వారు తెలిపారు.
నగరబొట్టులో గాంధీబొమ్మ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేస్తూ ఉంటారు. కనీసం ఆ కార్యక్రమాన్ని కూడా మీరు ఇది చేయకపోవడం మాకు నిజంగా బాధాకరం.
అది ప్రివెంట్ చేసాము.
దిష్టిబొమ్మ కూడా తగలబెట్టే స్థాయికి మీకు
అది వచ్చి తీసేయచ్చాము. మనకి ఇన్ఫర్మేషన్ రాగానే నేనే పర్సనల్ పోయి తీసేయచ్చాము. ఇమీడియట్గా వెళ్ళారు.
సార్ ఖచ్చితంగా మీరు, మేము దీంట్లో నలుగురు పేర్లు మాత్రమే ఇచ్చాము సార్.
మన సిబ్బంది స్టాఫ్ ఫోటోలు చూపించుకుని ఓకే
మిగిలిన జనసేన కార్యకర్తలు దాంట్లో ఎవరు ఉన్నారో మీకు ఫొటోస్తో సహా మేము ఇస్తాం సార్.
ఓకే, డెఫినెట్గా చట్టపరమైన చర్య తీసుకుంటాం.
చట్టం మీద మాకు నమ్మకం ఉంది, మీ మీద గౌరవం ఉంది కాబట్టి చర్యలు తీసుకోవడానికి ఆశిస్తున్నాం షూర్ సార్, కంపల్సరీ.
వెరీ గుడ్. మీరు కూడా గౌరవించారు కనుక డెఫినెట్గా మీ
మేము మీకు ఇబ్బంది కలిగించే ఏ కార్యక్రమం మేము చేయము సార్. దయచేసి మీరు న్యాయం చేశారు. Thank you sir.
ఈ రోజు మా నాయకులు కాకాని గోవర్ధన్ గారు కానీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మొన్నటి రోజున 5వ తారీఖున ఏదైతే రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మని తగలబెడుతూ కొంతమంది తెలుగుదేశం పార్టీ పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు ఏదైతే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారో మా నాయకుల ఆదేశాల మేరకు ఈ రోజు వన్ టౌన్ సీఐ కోటేశ్వరరావు కలిసి వినతి పత్రం ఇచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ఇవ్వడం జరిగింది. నేను మీడియా ముఖంగా ఒకటే అడుగుతా ఉన్నా, సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైనా స్వేచ్ఛ భావంతో ఒక మాట మాట్లాడినా, ఒక పోస్ట్ పెట్టినా వాళ్ళని అక్రమమైన కేసులు పెట్టి అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పోలీసులు సాక్షాత్ నెల్లూరు నగరబడ్డులో ఉన్న గాంధీబొమ్మ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దిష్టిబొమ్మ తగలబెడతా ఉంటే కనీసం ఒక ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి అక్కడ తూతు మంత్రంగా మేము ఉన్నామని నిరూపించుకున్నారు తప్పితే దాన్ని అడ్డుకున్న ప్రయత్నం చేయలేకపోవడం చాలా బాధాకరణం. కానీ ఈ రోజుకైనా మేము కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవడం నమ్మకంతో కంప్లైంట్ ఇచ్చాం. ఇకపోతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, ఆ మాటలో తప్పేముందో మాకు అర్థం కావట్లా. ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు లేకుండా 150 సీట్లు గెలిస్తే, ఇదే పవన్ కళ్యాణ్ గారు పొత్తు లేకుండా పార్టీ పోటీ చేసి 2 చోట్ల పోటీ చేసి కనీసం ఒక్క చోట కూడా డిపాజిట్ తెచ్చుకోలేకుండా ఓడిపోయిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారికి. నువ్వు ఎమ్మెల్యేగా పొత్తు లేకపోతే పనికిరావు అని ప్రజలు నిన్ను తిరస్కరించారు కాబట్టి ప్రజలే నీకు నువ్వు ఎమ్మెల్యేగా అన్ఫిట్ అని చెప్పి ఆ రోజు తెలియజేశారు. నువ్వు కనీసం 2024లో కేవలం నువ్వు ఎమ్మెల్యేగా గెలవడానికి మాత్రమే ఈ రోజు మీ పొత్తు పెట్టుకొని మీ కార్యకర్తల అభిమానుల ఆత్మాభిమానాన్ని తెలుగుదేశం పార్టీ నాయకుల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి 21 సీట్లు తీసుకుని అదేదో గొప్పగా ఊహించేసుకుని ఆ 21 సీట్లలో కూడా సగం మంది టీడీపీ పోటీ చేసే చరిత్ర మీదైతే కష్టమైన నష్టమైన గెలుపైనా ఓటమైనా సరే నా కార్యకర్త నా జెండా తప్పితే నా నినాదం తప్పితే ఇంకొకటి నేను ఇంకొక జెండా పట్టి నా కార్యకర్త నాకు అంత ముఖ్యమని చెప్పి తెలియజేసిన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయితో పోల్చుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ నాయకుడికి మా నాయకుడికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఒక కార్పొరేటర్ గా నేను గెలిచానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దయవల్ల గెలిచా. మన జగన్మోహన్ రెడ్డి గారి దిశ తగలపెట్టిన ఏ ఒక్క నాయకుడైనా సరే జనసేన పార్టీలో 10 సంవత్సరాల పార్టీ పెట్టి మీరు రేపు 14వ తారీఖున ఆవిర్భావ దినోత్సవం చేసుకోబోతున్నారు. ఏ ఒక్కరైనా సరే ప్రజాప్రతినిధిగా మీ పార్టీ తరఫున గెలిచారని అడుగుతుండా. మీరే మా నాయకుడి గురించి మాట్లాడేది. మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు, మా నాయకుడి గురించి స్థాయి గురించి మాట్లాడేటప్పుడు మీరు మీ నాయకుడి స్థాయి ఏందో మీ నాయకుడి ఏందో గుర్తుపెట్టుకోండి. రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్, రాజశేఖర రెడ్డి గారు మా పెద్ద ఆయన, రాజశేఖర రెడ్డి గారు కొడుకు మా అభిమానించాం. జగన్మోహన్ గారు ఆయన నిరూపించుకున్నారు కాబట్టి 2019లో 151 సీట్లు ప్రజలు ఇచ్చారు. ఇదే విధంగా మేము కూడా అడుగుతాం, అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏడుందని అడుగుతాం. దానికి మీరు సమాధానం చెప్పగలుగుతారా? సూటికి సమాధానం చెప్పగలుగుతారా? అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏడుందని సూటిగా ప్రశ్నిస్తారు, మీరు సమాధానం చెప్పగలుగుతారా? ఇట్లాంటి మాటలు 100 మాట్లాడగలము, ఇట్లాంటి చర్యలు 100 చేయగలము. కానీ మా పార్టీకి మాకు కొన్ని సిద్ధాంతాలు, కొన్ని నియమ నిబంధనలు కాబట్టి దాని ప్రకారం ముందు వెళ్తాం. మాకు అధికారం ఉంది, అధికార అహంకారం ఉంది అని మేము నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా జగన్ అన్న 2.0లో ఒక పక్క ప్రజలకి మంచి సుపరిపాలన అందిస్తూనే మీరు ఖచ్చితంగా మీలాంటి నాయకులు, మీలాంటి చిల్లర పనులు చేసి కొంతమంది చిల్లర వెధవలకు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఖచ్చితంగా కర్మ అనేది ఎవరికి వదిలిపెట్టదు, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. రేపు మా అధికారులకు వచ్చినప్పుడు ఈ రోజు మీరు ఎవరైతే ఇబ్బందికరంగా మా నాయకుల్ని కార్యక్రమం పెట్టారో వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటాం. రానున్న రోజుల్లో యువజన విభాగం అధ్యక్షుడిగా నేను జిల్లాలో ఉన్న యువకులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి మా నాయకులందరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా గడ్డని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డగా మార్చేందుకు నా వంతు కృషి చేస్తాను తెలియజేసుకుంటూ మీడియా ముఖంగా సెలవు తీసుకుంటాను.